ఏందిరా ఎందుకు ఏడుస్తున్నావు చిన్ను? నానా గాజు ఏడబాగొట్టుకుందో.
ఎందుకు ఏడుస్తున్నావు? మేరిష్కా, ఎందుకు అతి చేస్తావు నువ్వు?
ఇదిగో సెల్లు.
ఏమైంది నీకు అంత కోపం ఎందుకు వస్తుందమ్మాయి? ఎందుకు ఊరికూరికి ఏడుస్తున్నావు నువ్వు? ఏడుస్తావా? ఏడుస్తావా?
ఏం తల్లి అంత కోపము?
ఎందుకంత కోపం వస్తుంది నీకు? ఆ ఇప్పుడే ఎదురు తిరుగుతున్నావు నువ్వు.
అమ్మో చీమంత లేదు, ఏందా కోపము?
ఆ లే లే పైకి లే.
ఒరే నాయన ఏందిరా ఎందుకంత కోపం నీకు?
పళ్ళు కొరుకుతుంది.
అమ్మో లే పైకి లే, పైకి లే, పైకి లే నువ్వు లే పైకి లే, పైకి లే, లే పైకి లే, పైకి లే, లే లే.
లే పాప, లే పై నుంచి లేపు. లే ఎదురు
ఇప్పుడు ఇంత లావన అలుగుతుంది ఏమా?
లే. ఎందుకు అది చేస్తున్నావు? లే, అరుస్తావా? అటు అరుస్తావా? అరుస్తావా?
తల్లు
ఎందుకు అరుస్తున్నావు? అరుస్తావా?
ఎందుకురా అలిగినావు? ఎందుకురా గిద్దలు? లే ఊరి బదులే బండి ఎక్కి అదొక బండి తాళాలు దేప, తాళాలు దేపరా రేయ్. లేపు లేపు లేపు.
ఏ రిష్కా.